అవసరం ఉంది ఇదే కాకుండా మీ భూములు కొట్టేయాలని ఒక స్కెచ్ తయారు చేశారు ఆ భూముల్ని కాపాడడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశాను ఎక్కడికక్కడ దోపిడీ జరిగింది భూ కబ్జాలు జరిగాయి ఆస్తుల్ని కబ్జా చేశారు బెదిరించారు అవన్నీ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం నేను ఎక్కడా రాజకీయ వివక్షత చూపేను అదే మరిగా రాజకీయ కక్షతో ముందుకు పోను కానీ రాష్ట్ర ప్రజాని మన రాష్ట్ర ప్రజల ఖజానా మీకు చెందవలసిన ఆస్తులను దోచేసిన వాళ్ళని శిక్షిస్తా మళ్ళా కలెక్ట్ చేస్తా ఆ డబ్బులు తీసుకొచ్చి పేదవాళ్ళ కోసమే ఖర్చు పెడతారని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా కాబట్టి మళ్లీ మళ్లీ కోరుతున్నా ఈ రోజు నుంచి చైతన్యం టూ పాయింట్ జీరో ప్రారంభమైంది ఒకప్పుడు తొంభై ఐదు తర్వాత చైతన్యం వన్ పెట్టాను ఈరోజు టూ పాయింట్ జీరో ప్రారంభమైంది టూ పాయింట్ ఓ చైతన్యం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ అందరిలో ఎక్కడ పేదవాడు ఉంటే అక్కడికి వస్తుంది మీకు కావలసిన వనరులు ఇచ్చి మీ పేదరికో నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మరొక్కసారి మీ అందరికి ఆమే ఇస్తూ మరొకసారి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ అభినందనలు శుభాకాంక్షలు మీ జీవితాల్లో వెలుగు రావాలని భగవంతుని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి నమస్కారాలు జై హింద్ జై హింద్ గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలకు గిరిజన సంక్షేమ శాఖ వారి తరపున సవర పెయింటింగ్ ను ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అందజేస్తున్నారు పెయింటింగ్ ను రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట గిరిజన సంక్షేమ శాఖ స్త్రీ సిస్ అని చెప్పేసి కంబాచ్చిలు అందరూ అందజేస్తున్నారు ఇప్పుడు ఫోర్ట్ ఆఫ్ థ్యాంక్స్ అందించవలసిందిగా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ నవ్య గారిని ఆహ్వానిస్తున్నాం ఈ రోజు ప్రపంచ ఆది